సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో శోభాయమానంగా శ్రీ వేణుగోపాల శ్రీ సీతారామచంద్ర స్వామి వార్ల శోభయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులతో పాటు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తొమ్మిది వాహనాలపై స్వామి అమ్మవార్ల జన నీరాజనాలతో వాహన సేవలో పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో ధనుర్మాసం సందర్భంగా కాకతీయ కాలం నాటి పురాతన దేవాలయంలో నిర్వహిస్తున్న వేణుగోపాల సీతారామచంద్ర స్వామి వారి పూజా కార్యక్రమంలో భాగంగా ఉదయం నాలుగు గంటల నుండి వాహన సేవా కార్యక్రమం అంగరంగ వైభవంగా వేద మంత్రాల నడుమ భక్తజన సందోహంతో ఘనంగా నిర్వహించారు. గత పదిహేను సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు స్వామి అమ్మవార్లకు దీపాలతో హారతులిచ్చి స్వాగతం పలికారు.
బ్రహ్మాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతా రామమయం. సిరిగింజప్పడు శంఖచక్రమల్లింపడు ఆకర్ణికంపుర వల్లేము చక్కనొక్కడు వివాద ప్రోచిత శ్రీ భుజోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణ.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శిష్ట పాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద పుర గోవింద పశుగణ పాలక గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి
గోవింద వెంకటరమణ గోవింద.
గోవింద నందన గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద.
విమలకమలహారం విశ్రుతాచారపూరం వినమిత సురభారం క్లుప్తలోకోపకారం వినుత జన విదూరం విష్ణుచేతో విహారం వికనసమునిం. ఓం అస్యాః దేవదేవస్య భగవతో నారాయణస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య రుక్మిణీసత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామినః సీతాలక్ష్మణ సమేత రామచంద్ర స్వామినః గోదా మహాలక్ష్మీదేవ్యై నమః.
నరుడా, అది రమ్యమైనది రామనామం కనరా వరుడా.
வங்கச்சகரம் முகத்தாய் புகழ் போத்தி கண்ணுகளாய் இருந்தாய் கரடு போத்தி குன்னுகுடியாய் எழுந்தாய் குணம் போத்தி வெண்ணுபகை கொடுக்கும் என் கையில் வேல் போத்தி என்னேனும் சேவை அதிமுகந்தாய் அறி போத்தி சென்னமு சென்னலை சென்றாய் போத்தி பொன்னச்சகரம் முகத்தாய் புகழ் போத்தி கண்ணுடையாய் எழுந்தாய் கடல் போத்தி குன்றுகுடியாய் விழுந்தாய் குளம் போதி வெண்ணுபகை கேடுக்கும் வேல் போதி என்னென்னும் சேவகமே திருப்பதை கொள்வார் இந்தியா ஒன்று இலங்கை ஒரும்பாவாய். ஆண்டாಳು திவ்ய திருவடிகளே சரணம்.
నీలాతుంగస్తనగిరితటే
தனகிரி சுப்தமுபோத்த கிருஷ்ணம் பாராஜ்யம் சோம்.
అబ్బాయి వాళ్ళు కూడా బెట్టు చేస్తున్నారు. ఈ అమ్మాయి వాళ్ళు అలా ఉండారా?
మీ స్వరం అంతా ఇంకా లేట్ చేస్తే ఎట్లా?
ఒకటే అడుగు. మన అబ్బాయి వాళ్ళు మనం ముందు పోతేలా అమ్మాయి వాళ్ళు రావాలి కదా. నువ్వు అక్కడ తల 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 ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ అభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వానికి అందరినీ ఆహ్వానిస్తూ ఊర్లో భక్తులందరూ కూడా వచ్చి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా. అందరూ కూడా ఆ విధంగానే కూర్చుంటారని ఎంతో చక్కగా ముందుకు వచ్చాం.
ఈరోజు హుజూర్నగర్ పట్టణంలో ధనుర్మాస కార్యక్రమాలను పురస్కరించుకొని గోదాదేవి ఆండాళ్ తల్లి యొక్క కార్యక్రమాలను పట్టణంలో ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేసిన వేణుగోపాల సీతారామచంద్ర స్వామి దేవాలయం వారికి ఈ యొక్క హుజూర్నగర్ పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శోభాయాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శోభాయాత్ర భాగంగా ఈ రోజు ఉదయం మొత్తం భక్తి భావంతో పట్టణంలో ఉన్నటువంటి ప్రతి మహిళా సోదరులు, పుర ప్రముఖులు, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ ధనుర్మాస ఉత్సవాల్లో పాల్గొని ఆ నారాయణ యొక్క కృప అందరూ పొందాలనే ఉద్దేశంతో ఈవో గారు, ఆలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసేసి మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ముఖ్యంగా గోదాదేవి అమ్మవారు శ్రీకృష్ణ భగవానుడు మరి నారాయణుడు లీనమయ్యే రోజు ఈ రోజు. హుజూర్నగర్ పట్టణంలో తొమ్మిది వాహనాల సేవ ఏర్పాటు చేసి అన్ని వాహనాలతో ఊర సేవ నిర్వహించి ఇప్పుడే.
పట్టణ ప్రముఖుల తర్వాత ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా.